ఒంగోలు నగరంలోని నిరుపేదలకు ఇచ్చే ఇళ్లపై టీడీపీ కార్పొరేటర్లు అక్కసు వెళ్లగక్కారు. దాదాపు ఇరవై ఒక్క ఏళ్ల మందికి ఇళ్ల స్థలాలు కేటాయించి ఇల్లు కట్టించే కార్యక్రమానికి ముఖ్యమంత్రి వచ్చి ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ కన్వేయన్స్ డీడ్స్ పంపిణీ చేస్తే దాన్ని టీడీపీ నాయకులు కూడా ఓర్చుకోలేకపోతున్నారని వైసీపీ కార్పొరేటర్లు అన్నారు. పేదలకు రెండు ప్రాంతాల్లోనూ లేఅవుట్ ఏర్పాటు చేసి అక్కడ మౌలిక వసతుల కోసం నిధులు కేటాయిస్తే వాటిని కూడా అడ్డుకునే ప్రయత్నానికి పూనుకున్నారు.
నగరపాలక సంస్థ కార్యాలయంలో మేయర్ గంగాడ సుజాత అధ్యక్షతన అత్యవసర కౌన్సిల్ సమావేశంలో మొత్తం ఇరవై ఆరు అంశాలతో కూడిన ఎజెండాను ప్రవేశపెట్టగా ఇరవై ఐదు అంశాలను ఆమోదించారు. అందులో పదమూడు అంశాలు ఒంగోలు నగరంలో నూతనంగా ఏర్పాటు చేస్తున్న ఎన్ అగ్రహారం, వెంగముక్కలపాలెంలో ఏర్పాటు చేస్తున్న లేఅవుట్లలో మౌలిక వసతులతో పాటు ఇతర అభివృద్ధి కార్యక్రమాల కోసం కౌన్సిల్ అనుమతి కోసం ప్రవేశపెట్టారు. మౌలిక వసతుల కల్పన కోసం దాదాపు ఇరవై ఒకటి పాయింట్ మూడు నాలుగు కోట్ల ఖర్చు చేసేందుకు కౌన్సిల్ ఆమోదం కోసం ప్రవేశపెడితే టీడీపీ జనసేన సభ్యులు అడ్డుకోవాలని ప్రయత్నించారు. ఇళ్ల పట్టాలు ఇచ్చి ప్రభుత్వమే ఇల్లు నిర్మించి ఇచ్చే బృహత్తర కార్యక్రమాన్ని అడ్డుకోవడాన్ని అధికార వైఎస్ఆర్సీపీ సభ్యులు తీవ్రంగా పరిగణించారు. దీంతో తొలుత పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ ఈదర సురేష్ బాబు టీడీపీ సభ్యుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పేదల కోసం అభివృద్ధి పనులు చేస్తుంటే ప్రతి కౌన్సిల్లోనూ అడ్డుపడటం ప్రతిపక్ష టీడీపీ సభ్యులు పనిగా పెట్టుకుంటారంటూ మండిపడ్డారు. టీడీపీ సభ్యులు అడిగిన ప్రశ్నలకు డిప్యూటీ మేయర్ వెల్నాటి మాధవరావు సమాధానం చెప్తూ సభలో ముగ్గురు పాత కౌన్సిలర్లు ఉన్నారని, గతంలో కూడా అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి అనేక బిల్లులు ఆమోదించడం జరిగిందన్నారు. పేదలకు ఇల్లు నిర్మించి ఇస్తుంటే మౌ మౌలిక వసతుల కోసం రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుండి నగదు జమ చేస్తూ పారదర్శకంగా పనులు చేస్తుంటే టీడీపీ నాయకులు ఓర్చుకోలేక సభను అడ్డుకోవడం ఎంతవరకు సబబు అని ప్రశ్నించారు. అనుమతులను ఏకగ్రీవంగా ఆమోదించమని అధికార వైఎస్ఆర్సీపీ సభ్యులు మేయర్తో చెప్పారు. దీంతో ఆగ్రహించిన టీడీపీ సభ్యులు మేయర్ పోడియం వైపుకు దూసుకువచ్చారు. వెంటనే అధికార వైఎస్ఆర్సీపీ సభ్యులు డిప్యూటీ మేయర్ వెల్నాటి మాధవరావు ఆధ్వర్యంలో పోడియం వద్దకు వచ్చి టీడీపీ సభ్యుల వాదనను అడ్డుకున్నారు. పేదలకు ఇల్లు ఇస్తుంటే ఓర్చుకోలేక కడుపు మంటను వ్యక్తం చేస్తున్నారంటూ డిప్యూటీ మేయర్ వెల్నాటి మాధవరావు తీవ్రస్థాయిలో ప్రతిపక్ష టీడీపీ సభ్యులపై విరుచుకుపడ్డారు. త్వరలో ఎన్నికల నోటిఫికేషన్ వస్తున్నందున కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ లేఅవుట్లలో మౌలిక వసతులు, అభివృద్ధి పనులు చేపట్టాలని షార్ట్ టెండర్లకు ప్రత్యేక ఉత్తర్వులు ఇచ్చారన్నారు. కార్యక్రమంలో Adipudi Girijashankar Sandilya, commissioner M Jaswantharao, A C P K V Venkateswarlu, E E Johnny, కార్పొరేటర్లు పాల్గొన్నారు.
వన్ బార్ ఏడు వందల డెబ్బై ఎనిమిది bar A P S S C L bar Y S R housing bar Ongole corporation bar రెండు వేల ఇరవై రెండు డేటెడ్ పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు of District Collector and Executive Director, Prakasam District, A P State Housing Corporation Limited, Ongole వారి ప్రకారం జిల్లా కలెక్టర్ వారి ఎగ్జిక్యూటివ్ అథారిటీ డైరెక్టర్ ప్రకాశం వారు రెండు రెండు కోట్ల ఇరవై ఒక్క కోట్ల ముప్పై మూడు లక్షల ఇరవై ఒకటి ముప్పై మూడు పాయింట్ యాభై లక్షల పరిపాలన మంజూరించి సదరు వర్కులను ఒంగోలు నగరపాలక సంస్థ ద్వారా టెండర్ రూల్స్ ప్రకారం పని ప్రారంభించవలసిందిగా ఆదేశించి ఉన్నారు.
చూడటం కానివ్వండి, అదేవిధంగా కలెక్టర్ గారు అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం దాదాపుగా ఇరవై రెండు కోట్ల రూపాయలు ఇరవై ఒక్క కోట్ల రూపాయల దాకా ఇవ్వటం, అందులో భాగంగానే కలెక్టర్ గారే షార్ట్ టెండర్ పెట్టుకోవడానికే కల్పించినటువంటి వసతిని ఇది పేదలందరికీ సంబంధించింది. గ్రాంట్ కూడా గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి జనరల్ ఫండ్ అయితే ఏదన్నా దీంట్లో చేసిన విధానంలో కానీ లేకపోతే చేయబోయే పనులు ఏదైనా మిస్లీడింగ్
వెళ్ళండి మీరు పదమూడు అంశానికి వెళ్ళండి. ఎవరు అబ్జెక్షన్ లేదు, మేజర్ అబ్జెక్షన్.
ఒకటో అంశం నుంచి పన్నెండు అంశాలు.
మేడం మేడం నైన్టీన్ నైన్టీన్త్ వాయిదా, మిగతా అన్ని ఆమోదం. పంతొమ్మిది వాయిదా ఆమోదం. పదండి.
పెట్టుకోవచ్చు, రేటిఫికేషన్ పెట్టుకోవడం అనేది సభ ద్వారా తెలియజేస్తాం.
ప్రజల డబ్బు ప్రజల కోసమే కదా, మరి ప్రజల కోసం.